సింహరాశి వారు రథసప్తమి పండగ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, రవి భగవానుడి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. మా, మీ, మో, మే, మో, టా, టి, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి. ఆ రవి మాఘమాస శుద్ధ సప్తమి సందర్భంగా మనకు రథసప్తమి అని చెప్తారు. కనుక తప్పకుండా ఆ రోజు సూర్యభగవానునికి నమస్కారం చేయడం, ఎర్రటి పుష్పాలతో అర్చన చేయడం, ఎర్రటి గులాబీలతో కార్యక్రమం చేయడం, సూర్య నమస్కారాలు, సూర్యారాధన, ముద్రలు, ఆ అరుణపారాయణం చేయడం వలన మీకు అద్భుతమైన ఆయురారోగ్యాలు, ప్రశాంతత, మనశ్శాంతి కలుగుతుందని చెప్పి గమనించాలి. ధనస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన ధన విషయంలో, సమయ విషయంలో, మాట్లాడే విషయంలో ఇది అంత సరైన సమయం కాదు. మౌనం, ధ్యానం, ప్రశాంతత, ఆచితూచి మాట్లాడడం ఒక నియమంగా ఏర్పాటు చేసుకోండి. మీకు చాలా మంచి కాలం ఉంటుంది. ఆరవ స్థానంలో కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి ఉండడం వల్ల నూతనమైన వాహనాలు, బంగారు ఆభరణాలు, వస్త్రాలు, విలాసవంతమైన వస్తువులు, ఆధ్యాత్మిక తీర్థయాత్ర ప్రయాణాలు, కొత్త ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, కొనుగోలు, క్రయ విక్రయాలు మీకు యోగదాయకమని చెప్పి గమనించాలి. సప్తమ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు చేత శని భగవానుడు కలిసి ఉండడం వలన ప్రేమికుల మధ్య విభేదాలు, భార్యాభర్తల మధ్య ఆటంకాలు, కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలకు చెయ్యని తప్పులు కూడా మీరు నింద మోపే పరిస్థితి ఉంటుంది. కనుక మీరు ప్రతి మాట ఆచితూచి మాట్లాడడం యోగదాయకం. అష్టమంలో రాహు సంచార స్థితి ఉండడం వల్ల వేలకు తిండి, వేలకు నిద్ర, వేలకు ఆసనం, వేలకు ముద్ర, మౌనమే మీ ఆరోగ్యానికి శ్రీరామ రక్ష అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన భార్య పైన భర్త, భర్త పైన భార్య ప్రేమానురాగాలు అవసరం. లేకపోతే అపార్థాలు, అనర్థాలు జరిగి అనేక రకాల ఇబ్బందికి మీరే కేంద్ర బిందువు అవుతారు. కనుక ఇలాంటి కాల సమయంలో సూర్యారాధన శ్రేష్టం, యోగం, ఆనందం, ఐశ్వర్యం అని చెప్పి మీరు గమనించాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ప్రైవేట ప్రైవేటు పాఠశాలలో పనిచేసే వారందరూ కూడా, ప్రైవేట్ సెక్టార్లో ఉండబడిన వారందరికీ గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.